కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు రాష్ట్ర ప్రజలకి ఉండాలని వైసిపి ఎమ్మెల్సీ బొత్స సత్యనారాయణ అన్నారు. తిరుమలలో జరిగిన ఘటనకి ప్రభుత్వమే బాధ్యత వహించాలన్నారు. ఇంకా ఆయన ఏమన్నారో ఆయన మాటల్లోని విందాం.
ఏకాదశి. కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి ఆయన ఆశీస్సులు నాకు, మీకు, మీ ద్వారా ఈ రాష్ట్ర ప్రజానీకం, తెలుగు రాష్ట్ర ప్రజానీకం అందరికీ ఆశీస్సులు ఉండాలని ఆ భగవంతుని మనసారా ప్రార్థించుకుంటూ అందరూ ఎందుకంటే తిరుపతిలో జరిగిన ప్రభుత్వ అసమర్థత వల్ల, నిర్లక్ష్యం వల్ల ఆరుగురు నిండు ప్రాణాలని బలిగొన్న మనందరం మా అందరికీ తెలుసు. ఈరోజు ఈ వైకుంఠ ఏకాదశి నాడు ఆ దేవాలయాన్ని దర్శించుకోవడానికి లక్షలాది మంది ఈ సృష్టి పుట్టిన దగ్గర నుంచి కూడా ఎప్పుడు వెళ్తున్న నేపథ్యం సందర్భం, ఎప్పుడు ఇలాంటి సంఘటనలు జరగలే. ప్రజాస్వామ్యం వచ్చిన తర్వాత ఎన్నో ప్రభుత్వాలు వచ్చాయి, ఎప్పుడు కూడా ఇలాంటి సంఘటనలు జరగలే. కేవలం మానవ తప్పిదం వల్ల, ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల, వాళ్ళ తాలూకు అనాలోచితమైన దురుద్దేశాల వల్ల జరిగిన కార్యక్రమం ఇది. ఆరుగురు చనిపోవడం, ఓ 40 మంది క్షతగాత్రులు అవ్వడం నిజంగా చాలా బాధాకరమైన అంశం ఇది విషయం. అయినప్పటికీ నేను చూసాం, ముఖ్యమంత్రి గారు వెళ్ళారు, వారితో పాటు వారి తాలూకు బృందం, మంత్రులు ఒక ఆరుగురు మంత్రులు, వారితో పాటు వారి డిప్యూటీ ఉప ముఖ్యమంత్రి, వారి బృందం అంతా కూడా వెళ్ళింది. వెళ్ళి వారు ప్రత్యక్షంగా పరోక్షంగా చూశారు. వారి మాటలు కూడా విన్నాం, వారు చెప్తుంది. ఒక విషయం ఏంటంటే, ఈ జరిగిన సంఘటన అంతటినీ దేవస్థానం బోర్డు అధ్యక్షుడు ఉన్నారు, వారు అంటారు ఇది దైవ నియమం అంటారు. సరే, నాకు ఏమనాలో అర్థమవలే. ఇది హైందవ ధర్మంలో ఇది ఇది ఏ రకంగా దీన్ని రక్షిస్తామో, దీన్ని ఎలా సమర్థించుకుంటామో ఒకసారి ఆలోచించవలసిన అవసరం ఉంది. అది నిర్లక్ష్యమా? ఈ కార్యక్రమం నాకు అర్థం అవ్వలే. అసలు నేను సూటిగా ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాను. ఎంతసేపు నేను చూస్తున్నాను ముఖ్యమంత్రి గారి తాలూకా ఆయన తాలూకా ఆహారాలు, భావాలు, వాళ్ళతో మాట్లాడిన విషయాలు, ఆ సందర్భాలు, వాళ్ళ దగ్గర నుంచి తెలుసుకుంటున్న విషయాలు, తిరిగి మీరు వ్యక్తపరుస్తున్న అభిప్రాయాలు అన్నీ కూడా చూశా. లక్షలాది మంది భక్తులు వచ్చి నాకు ఈ రోజున అక్కడికి వస్తారు, దేవుని దర్శించుకుంటారు. ఈ రోజు నుంచి వాళ్ళు నిన్న మొన్నటి నుంచే తిరుమలకి వచ్చి దానికోసం కాచుకుని ఉంటారు అనే విషయం ముందు నుంచి తెలిసిన విషయమే కదా. అసలు ప్రభుత్వం తరఫున ఎప్పుడైనా ఒక రివ్యూ ఏం చేశారా దీని మీద? ప్రభుత్వం తరఫున ఒక సమీక్ష అనేది జరిగిందా? ఎందుకు అడుగుతున్నా అంటే ప్రభుత్వం తరఫున జరిగిందా అని, బోర్డుకున్న పరిమితులు పరిమితి చాలా పరిధి తక్కువ.